ఈ జనరేషన్ లో యాంకర్స్ చాలా హాట్ లుక్ తో కనిపిస్తున్నారు. కానీ anchor lasya మాత్రం చాలా పద్ధతిగా కనిపించి అందరినీ ఆకట్టుకుంది. అందుకే చాలా తక్కువ కాలంలోనే ఆమెకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది కూడా. ఇక లాస్యకు జోడీగా RAVI రావడంతో ఈ జంటకు బుల్లితెర ఫిదా అయిపోయింది. కానీ కొద్ది రోజులకు మాత్రం LASYA యాంకరింగ్ వదిలేసి తెరమరుగైపోయింది. అలా ఎందుకు జరిగిందో ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చింది ఈ అమ్మడు. రవికి తన మధ్య గొడవలు జరిగాయని, అందుకే తను దూరంగా ఉంటున్నట్టు చెప్పుకొచ్చింది ఈ యాంకర్. మా ఇద్దరి మధ్య ఏదో జరుగుతుందంటూ వచ్చిన గాసిప్స్ మా కుటుంబ సభ్యులను విపరీతంగా బాధించింది. అందుకే ఇక నుంచి రవితో యాంకరింగ్ చేయకూడదని డిసైడ్ అయిపోయా అని చెప్పుకొచ్చింది LASYA. తనకు కాబోయే భర్త మంజునాథ్ గురించి మాట్లాడుతూ తనని గత 7 ఏళ్లుగా ప్రేమిస్తున్నానని, లైఫ్ లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాము, అందుకే ఈ ఏడాది పెళ్లి చేసుకోవడానికి డిసైడ్ అయ్యామని చెప్పింది LASYA. ప్రస్తుతం రాజా నువ్వు కేకా అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్న LASYA అది పూర్తి చేసిన తర్వాత మార్చిలో మళ్లీ యాంకరింగ్ స్టార్ట్ చేస్తానని క్లారిటీ ఇచ్చేసింది. కానీ రవితో మాత్రం కాదట. సో బుల్లితెర ప్రేక్షకులు ఈ జంటను ఇక కలిసి చూడలేరన్నమాట. ఈ వార్త తెలిసి ఇప్పటికే చాలా మంది సోషల్ మీడియాలో కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుందో, మళ్ళీ RAVI LASYA జంట తెరపై కనిపిస్తుందో ఏమో. Thanks for watching Filmycats. For more videos please subscribe our YouTube channel Filmycats.